అందుకని మీరు ఇట్లాంటి మష్రూమ్స్ని ఎవరికైనా అందుబాటులో ఉంటే ఎప్పుడైనా తినొచ్చు. ఇది ఆరోగ్యానికి హాని కలిగించేవి కాదు. చాలా స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయి రెండు విషయాల్లో. అసలు మష్రూమ్స్ తినమని చెప్పడానికి ఇక ఈ రెండు విషయాలే. ఇక నేను కూడా తినటానికి మొదలు పెడదాం అనుకుంటున్నాను. దొరికితే వారానికి ఒకసారన్నా పది రోజులకు ఒకసారన్నా మష్రూమ్స్ తినాలన్న ఆలోచన నాకు ఈ రెండు లాభాలు విన్నాక కలిగిందనమాట. నేను తినటం కంటే ముందు మిమ్మల్ని తినమని చెప్పేద్దాం అనిపించేసింది ఈ రెండు బెనిఫిట్స్ చూశాక. ఏమిటా రెండు బెనిఫిట్స్? మనందరం ఎవరం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా ఈ రోజుల్లో ప్రధానమైన లోపాలు రెండే. ఎక్కువగా లోపం అందరికి eighty to ninety percent vitamin D లోపము, విటమిన్ బి ట్వెల్వ్ లోపము. ఈ రెండుటి లోపంతో చాలా సమస్యలు మనకు వస్తున్నాయి. రక్తహీనత కానీ, ఎముకలు గొల్లపారిపోవటం కానీ, బాడీలో పెయిన్స్ కానీ.